Hello everyone, welcome back to our channel. నేను మీ శిరీష. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు కూడా ఒక మంచి వీడియోతో ముందుకు వచ్చేసాను. యాక్చువల్గా షాపింగ్కి వెళ్తున్నాము. ఏంటి శిరీష షాపింగ్కి అని అనుకుంటున్నారా? రెండు రోజుల్లో మా పెద్దమ్మ గారు వాళ్ళ అమ్మాయి, మా అక్కలు ఉన్నారని చెప్పాను కదా, వాళ్ళ పెద్దమ్మాయి, మా పెద్దక్క వాళ్ళ పెద్ద అబ్బాయికి పెళ్ళి అనమాట. మా ఇంట్లో అంటే మా నెక్స్ట్ మా పిల్లల జనరేషన్లో ఫస్ట్ మగపిల్లాడి పెళ్ళి. లాస్ట్ మీకు ఆగస్ట్లో ఒక వీడియో పోస్ట్ చేశాను కదా, ఆడపిల్లల్లో ఫస్ట్ పెళ్ళి అనమాట. మా అక్క వాళ్ళు అంటే మేము కజిన్స్ అందరూ ఉంటాం కదా, మా పెద్దమ్మ పిల్లలు, మా పిల్లలు మా పిల్లలు మా పిన్ని పిల్లలు, వీళ్ళందరిలోకి లాస్ట్ టైము జరిగిందేమో ఆడపిల్ల పెళ్ళి ఫస్ట్ది. ఇప్పుడు మగపెళ్ళి వారు, మగపెళ్ళి అనమాట. మేము మగపెళ్ళి వారము. సో మామూలు హడావుడిగా ఉండకూడదు కాబట్టి కొంచెం షాపింగ్ అది చెయ్యాలి మంచిగాను. పైగా పెళ్ళి ఎక్కడ అనుకుంటున్నారేమో, తిరుపతిలో పెళ్ళి. అమ్మాయి వాళ్ళు తిరుపతిలో చేస్తానని చెప్పని మొక్కుకున్నట్టున్నారు అనుకుంటా. సో అందుకని తిరుపతి ప్రోగ్రాము. సో ఒక ట్రైన్ ట్రైన్ మొత్తం, అంటే ట్రైన్ కాదులేండి మరి, భోగి భోగి మొత్తం మనమే చుట్టాలు అనమాట అందరూ, కజిన్స్ అందరూను, అమ్మ వాళ్ళు, పిన్ని వాళ్ళు, పెద్దమ్మ వాళ్ళు, మా అక్కలు, బావగారు అందరం కలిసి భోగి అది బుక్ చేసుకున్నాం అనమాట. సో అందరూ మామూలుగా అయితే లేదు ఇంకా. సో పెళ్ళి అంటే ఒక రకంగా ఏంటంటే బ్లెస్డ్గా అనిపిస్తుంది. తిరుపతిలో పెళ్ళి అనగానే చక్కగా స్వామిని దర్శించుకోవచ్చు, పెళ్ళిని మనం చూడొచ్చు, ఎంజాయ్ చేయొచ్చు అన్నట్టుగా మేమందరూ అయితే చాలా ఎగ్జైటెడ్గా ఉన్నాము. సో సరదాగా మీకు పెళ్ళి అక్కడ ఎలా జరుగుతుంది ఏంటో అవన్నీ ఖచ్చితంగా షేర్ చేస్తాను. పెళ్ళికి ఇంకా ఒక టూ త్రీ డేస్ టైం ఉంది, సాటర్డే బయలుదేరుతున్నాం మేము. అందుకని లోపల షాపింగ్కి అది కొంచెం మ్యాచింగ్లు కావాలి, చాలా కొనుక్కోవాల్సినవి ఉన్నాయి. ఎక్కడికైనా పెళ్ళికి అనేసరికి చాలా ఏమున్నా లేనట్టు అనిపిస్తుంది, పట్టు చీరలు ఎన్ని చూసినా లేవనట్టు అనిపిస్తుంది. నర్సింగ్లో ఏంటంటే కొన్ని శారీస్కి మ్యాచింగ్ బ్లౌజులు అవి కావాలి. సో దాంతోపాటు పిల్లలకి మా వారికి కూడా కొంచెం తీసుకుందాం అనుకుంటున్నాను. ఏం షాపింగ్ చేశాను అనేది మీకు వీడియోలో చూ చూద్దరు కానీ, దాంతోపాటు నిన్న మీకు సారీ నిన్న మహాశివరాత్రి కదా, మా ఇంట్లో అభిషేకం అది ఎలా చేసుకున్నాము ఏంటది కూడా మీకు షేర్ చేస్తాను. అంటే నేను మా వారు కలిసి అభిషే అభిషేకం అది చేసుకున్నాం అనమాట శివుడికి. అవి ఎలా చేసుకున్నా ఏంటని చూద్దరు కానీ మీరు. ఒక్కొక్కటి ఒక్కొక్కటి పనులు అవుతున్నాయి అనమాట. అంటే కొన్ని కొన్ని షాపింగ్ చేయడం కానీ, ఒక్కొక్కటి సర్దుకోవడం కానీ, ఏమేమి పెట్టుకెళ్ళాలి. పైగా తిరుపతి కాబట్టి దర్శనం టికెట్లు ముందే బుక్ చేసుకున్నాము. సో ఇవన్నీ పనులు జరుగుతున్నాయి ఓ పక్కన. అందరూ ఒకలాంటి చీరలే కట్టుకోవాలని చెప్పని, ఇంతకుముందు అక్క అక్క కూతురు పెళ్ళిందన్నాను కదా, అప్పుడు కొనుక్కున్న చీరలు అందరూ అందరికీ మా అక్క పెట్టిన చీరలన్నీ ఇప్పుడు కట్టుకుందామని చెప్పని ఆ చీరలను రెడీ చేస్తున్నాము. సో ఒక రకమైన హడావిడిగా ఉంది. ఆల్రెడీ గిఫ్ట్స్ కొనేసాము, అది కూడా మీకు షేర్ చేస్తాను. నేనే బుక్ చేశాను అనమాట. నేను ఎక్కడి నుంచి కొన్నాను బుక్, ఏం సారీ ఏమేమిటి మా అబ్బాయికి. యాక్చువల్గా మీ అందరం పిన్నిలం కాబట్టి మా కొడుకు అన్నట్టు చెప్పాలి, పెద్దవాడు అనమాట వాడు. మొత్తం మా పిల్లల జనరేషన్ అందరిలోకి వాడు పెద్దవాడు. ఎంతో కాదండి, age twenty six twenty seven వస్తుంది అంతే, ట్వంటీ సిక్స్ కంప్లీట్ అయ్యి. సో మంచి సంబంధం కుదిరిందని చెప్పని అక్క చేసేస్తుంది. అమెరికాలో ఎంఎస్ అయిపోయింది వాడికి. సో జాబ్ వచ్చింది, ఇంక చేసేద్దామని చెప్పని. అవన్నీ డీటెయిల్స్ మీకు తప్పకుండా షేర్ చేస్తూ ఉంటాను.
నేను చెప్పాను కదా మేము అభిషేకం అది ఇంట్లో చేసుకున్నాం అని చెప్పని, నేను మా వారు మా ఇంట్లో శివలింగం ఉంది కదా దానికే పూజ చేసుకుందాం అని చెప్పని ఇగో మా వారు మంచిగా విభూతి రేఖలను ధరించి పూజకంతా సిద్ధం అయ్యారనమాట. ఉపవాసం అది ఏమీ లేము, మామూలుగానే చేసుకున్నాము. ఎందుకంటే పెళ్ళికి వెళ్ళాలి, ఎండలు పెరిగాయి, ఓపికగా ఉండలేను కదా అని చెప్పని ఉండడం అయితే లేదు. మా అమ్మాయి అయితే మాత్రం పూర్తిగా ఉపవాసం ఉంది. మరి దానికి ఆ శక్తి ఎలా వచ్చిందో తెలియదు కానీ అదైతే ఉపవాసం ఉంది, మేమైతే లేము. సో చూడండి పూజ అది ఒకసారి.
ఓం రుద్రాయ దేవాయ నమః. ఓం ఉగ్రాయ దేవాయ నమః. ఓం భీమాయ దేవాయ నమః. ఓం మహతో దేవాయ నమః. ఓం నమ శివాయ నమ శివాయ నమ శివాయ నమ శివాయ. ఓం నమ శివాయ నమ శివాయ నమ శివాయ నమ శివాయ. ఓం భవాయ దేవాయ నమః. ఓం సర్వాయ దేవాయ నమః. ఓం పశుపతయే దేవాయ నమః. ఓం రుద్రాయ దేవాయ నమః. ఓం ఉగ్రాయ దేవాయ నమః. ఓం భీమాయ దేవాయ నమః. ఓం మహతో దేవాయ నమః. ఓం నమ శివాయ నమ శివాయ.
దేవాయ నమః.
ఓం భవాయ దేవాయ నమః.
ఓం భవాయ దేవాయ నమః.
ఓం సర్వాయ దేవాయ నమః.
ఓం సర్వాయ దేవాయ నమః.
ఓం ఈశానాయ దేవాయ నమః.
ఓం ఈశానాయ దేవాయ నమః.
ఓం పశుపతయే దేవాయ నమః.
ఓం పశుపతయే దేవాయ నమః.
ఓం రుద్రాయ దేవాయ నమః.
ఓం రుద్రాయ దేవాయ నమః.
ఓం ఉగ్రాయ దేవాయ నమః.
ఓం ఉగ్రాయ దేవాయ నమః.
ఓం మహతో దేవాయ నమః.
ఓం మహతో దేవాయ నమః.
ఓం నమ శివాయ నమ శివాయ హర హర మహాదేవ శంభో శంకర నమ శివాయ.
ఓం నమః శివాయ నమః శివాయ నమః శివాయ హర హర మహాదేవ శంభో శంకర.
ఓం నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ ఓం
ఆవు పాలు పొద్దున తీసుకున్నాను అనమాట. ఆవు పాలు, తేనె, పంచదార, అలాగే విభూతి, గంధము, గంగాజలం కూడా వచ్చింది. అనుకోకుండా తెలిసిన వాళ్ళు మొన్న ప్రయాగరాజ్ వెళ్తే గంగాజలం తీసుకొచ్చారు, ఇదే అది డబ్బాలను. సో దాన్ని కూడా చక్కగా అభిషేకం అది చేసుకున్నాము. సంతోషంగా అనిపించింది. ఓన్లీ ఎనిమిది నామాలని చెప్పాను కదా, రుద్రనమ్మకం చమకం చేసినంత ఫలితము, అవే వాటిని చదువుకుంటూ చేసుకున్నాము. ఇంతకుముందు వీడియోలో కూడా షేర్ చేశాను. భవాయ దేవాయ నమః, రుద్రాయ దేవాయ నమః, ఈశాన దేవాయ నమః, పశుపతి దేవాయ నమః, ఉగ్రాయ దేవాయ నమః, భీమాయ దేవాయ నమః, రుద్రాయ దేవాయ నమః, మహతే దేవాయ
లింగం
లింగం తత్ప్రణమామి
నమః అని అవే చదువుకున్నాం.
తత్ప్రణమామి సదాశివలింగం.
తర్వాత దేవుడు అన్నీ కూడా చదువుకున్నాం.
సదాశివలింగం.
కనకమహామణిభూషితలింగం ఫణిపతివేష్టితశోభితలింగం దక్షసుయజ్ఞవినాశకలింగం తత్ప్రణమామి సదా.
కనకమహామణిభూషితలింగం ఫణిపతివేష్టితశోభితలింగం దక్షసుయజ్ఞవినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం.
కుంజసూత్రమిందుశేఖరం కృపాకరం నారదాదియోగి వందితం దిగంబరం కాశికాపురాదినాథ కాలభైరవం భజే.
వ్యాళయజ్ఞసూత్రమిందుశేఖరం కృపాకరం నారదాదియోగివృందవందితం దిగంబరం కాశికాపురాధినాథకాలభైరవం భజే.
ములు ఇగో బిల్వపత్రైశ్చ అచ్చిద్రై కోమలై శుభై తవ పూజాం కరిష్యామి ఏకబిల్వం శివార్పణం.
భానుకోటిభాస్వరం భవాబ్ధితారకం పరం బిల్వపత్రైశ్చ అచ్చిద్రై కోమలై శుభై తవ పూజాం కరిష్యామి ఏకబిల్వం శివార్పణం.
అంటే ఎంత అంటే ఉపవాసం ఉండి ఆకలితో ఉండడం కన్నా మా వారు అన్నారు, నీకు మళ్ళీ గ్యాస్ ఫామ్ అవుతుంది, ఇబ్బంది పడతావు, పెళ్ళికి వెళ్ళాలి, ఎండలుగా ఉన్నాయి కదా, నువ్వు ఎంతవరకు ఉండాలో కానీ భగవంతుడికి మనం దగ్గరగా ఆయన్ని నామస్మరణతో నవో నమస్తే అనుకున్నా పర్వాలేదు, లేకపోతే ఏదైనా మనం గుడికి వెళ్ళి దర్శించుకున్నా పర్వాలేదు, భగవంతుడి దగ్గరగా ఉండమన్నారు తప్ప మిగతా వాటికి దూరంగా ఉండమన్నారు. కానీ మనం ఉండలేనప్పుడు తప్పు కాదు అని చెప్పని వద్దులే ఉపవాసం అని చెప్పని అనుకుని మేమైతే భోజనం అది తినడం జరిగింది. ఉపవాసం లేము. మీరందరూ ఉండుంటారు అనుకుంటున్నాను, అందరూ చక్కగా పూజ అది చేసుకుంటారని అనుకుంటున్నాను. మా ఇంట్లో అయితే పూజ ఇలా జరిగింది. ఒక చిన్న శివుడి మీద పాట పాడతాను. రావా శివా రావా శివా, రత్నాల కొండ దిగి రావా శివా, శంభో శివా శంకర శివా, శంభో మహాదేవ శంకర శివా, శంభో మహాదేవ శంకర శివా. విభూతిరేఖలతో రుద్రాక్షమాలలతో శ్రీశైల కొండ దిగి రావా శివా, శ్రీశైల కొండ దిగి రావా శివా. నాగేంద్రభూషణ నందివాహన రూఢ, ఒక్కొక్క మెట్టు దిగి రావా శివా, ఒక్కొక్క మెట్టు దిగి రావా శివా. భక్తుల బ్రోవగా పార్వతితో కూడి పరుగు పరుగున వేగ రావా శివా, పరుగు పరుగున వేగ రావా శివా. పులి చర్మధారివై జపమాల త్రిప్పుచు వెండి కొండ దిగి రావా శివా, వెండి కొండ దిగి రావా శివా. కాశీపతే వారణాసీపతే, గంగా జటాజూట గౌరీపతే, గంగా జటాజూట గౌరీపతే. రావా శివా రావా శివా, రత్నాల కొండ దిగి రావా శివా, రత్నాల కొండ దిగి రావా శివా. ఈరోజు అనుకోకుండా బయటికి వెళ్తే ఇలా శివుడి కళ్యాణం జరిగినట్టుంది. ఊరేగింపు రథం అది లాగుతుంటే నేను కూడా చెవులు పక్కన పెట్టి బయటికి షాపింగ్కి వెళ్ళాను. నేను కూడా చక్కగా రథం లాగి ఓం నమశివాయ అంటూ అందరం అక్కడ కాసేపు దర్శించుకుని దేవుణ్ణి వచ్చానమాట. చిన్న క్లిప్పింగ్ మీకు కూడా షేర్ చేశాను. యాక్చువల్గా నేను వెళ్ళానని చెప్పానుగా షాపింగ్కి. నేనైతే ఏం కొనుక్కోలేదు, కానీ ఈ శారీ ఒకటి నేను రీసెంట్గా తీసుకున్నాను. ఇది రూపలావణ్య అని చెప్పని మన ఇన్స్టాగ్రామ్లో లావణ్య సిల్క్ హౌస్ అని చెప్పని ఇన్స్టాగ్రామ్లో పేజ్ చూశాను. యాక్చువల్గా తిను మా పిన్ని వాళ్ళు ప్రగతి నగర్లో ఉంటారు. తన ఇంట్లోంచి ఏంటంటే శారీస్ బిజినెస్, కొంచెం పట్టు శారీస్ అలాంటివి స్టార్ట్ చేసింది. అక్క నేను ఇలా రీసెంట్గా స్టార్ట్ చేశాను అక్క, నీకు ఒక శారీ పంపిద్దాం అనుకున్నాను, నువ్వు కట్టుకుంటే చూడాలనుంది అంటే నేను ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేశాను కదా బిజినెస్, సో నాకు ఒక మంచిగా నీకు ఒక శారీ పంపించాలనుంది అని అన్నప్పుడు సరే ఓకే దాన్నే ఉందని చెప్పని మా పిన్ని వాళ్ళకి యాక్చువల్గా దగ్గర తెలిసిన వాళ్ళు అనమాట. అంటే దగ్గరగా తను కూడా ఉంటుంది, మా పిన్ని కూడా చూసిందట.
బాగున్నాయి సిరి అంటే సరే నేను కూడా ఒక ఈ పింక్ శారీ నాకు నచ్చింది, పట్టు శారీ లాంటిదే ఇంచుమించు, అంటే పట్టు శారీయే, రేట్ కూడా బాగానే ఉంది, ఫోర్ థౌజండ్ చేంజ్ ఎంతో చెప్పినట్టుంది. నాకు ఈ పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్ నచ్చింది. సో సరే ఉగాదికి ఉంటుంది కదా అని చెప్పని తీసుకున్నాను. వీటి కోసం ఇంతకీ ఇప్పుడు చూడండి, జోగిపేటలో ఆ సినిమా ఉంటుంది కదా మనకి, వాడు బ్యాంగిల్స్ బిజినెస్ ఉంటుంది వాళ్ళకి, కరెక్ట్ బ్యాంగిల్స్ మ్యాచింగ్ లేకపోతే తోచదంటారు చూసారా. మన ఆడవాళ్ళకి ఎంత ఉన్నా కూడా కరెక్ట్ బ్యాంగిల్స్ సెట్ అవ్వడానికి మాత్రం మామూలు విషయం కాదు. కరెక్ట్గా మ్యాచ్ అవ్వాలని చెప్పని షాప్కి వెళ్ళి బ్యాంగిల్స్ అవన్నీ అన్ని చీర మీదకి ఏవైతే నేను పెళ్ళికి పట్టుకెళ్తాను అనుకుంటున్నానో ఆ శారీస్ మీద అన్నిటికీ బ్యాంగిల్స్ షాపింగ్ చేశాను. యాక్చువల్గా పట్టు శారీ ఏంటంటే కిందంతా మనకి ఇలా ప్లెయిన్ బార్డర్ వచ్చింది. నాకు బ్లౌజ్ అయితే కుట్టించాను కానీ బ్లౌజ్కి ఏదైనా డిజైన్ చేసుకోవచ్చు, కానీ బార్డర్ ఏంటో నాకు కొంచెం ప్లెయిన్గా అనిపించింది. సో దీనికి ఏదైనా కొత్తగా ఏదైనా ట్రై చేద్దాం అన్నప్పుడు లేస్ తీసుకున్నాను. ఈ లేస్ అయితే ఎలా ఉంటుంది కింద వేస్తే, అందులోనూ ఇప్పుడు కట్ వర్క్ లేస్లు అంటే బాగా అందరూ మ్యాక్సిమం అందరూ ఏదో ఒక శారీకైనా ఖచ్చితంగా ట్రై చేసి వేసుకుంటున్నారు. లుక్ కూడా చాలా బాగున్నాయి టిష్యూ శారీస్కి వాటికి కూడాను. నాకెందుకునో ఈ గ్రీన్ శారీకి పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్కి వేసుకోవాలనిపించి ఆ లేస్ తెచ్చుకున్నాను. అది వచ్చి త్రీ హండ్రెడ్ రూపీస్. ఇంకా మిగతా పట్టు చీరలకి ఏమైతే నేను పెట్టుకెళ్దాం కట్టుకెళ్దాం అనుకున్నానో వాటన్నిటికీ టూ కలర్స్, ఎందుకంటే కాంట్రాస్టే కదా నేను, గోల్డ్ పింకు, గ్రీను పింకు అన్నీ అలా పింక్లోనే ఇన్ని షేడ్స్ ఉన్నాయా నాకు ఇప్పుడు చీరలని అనిపిస్తుంది, ఎందుకంటే అన్నీ పింక్ షేడ్లే అయ్యాయి. ఇప్పుడు ఇది గోల్డ్ పింక్, ఇందాక గ్రీను పింకు, ఇంకొకటి ఉంది డార్క్ పింకు, బట్ అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ పింక్సే. సో వీటన్నిటికీ ప్లెయిన్ బ్లౌజులు అయితే ఆల్రెడీ కుట్టించేసుకున్నాను పట్టుకెళ్ళాలి కాబట్టి. కానీ ఇందాక ఇందాక తన దగ్గర ఇన్స్టాగ్రామ్లో తీసుకున్నాను కదా, అది మాత్రం ఇప్పుడు కట్టుకోను, ఉగాదికి కట్టుకుందాం అని చెప్పని. సో తన పేజ్ అది మీకు ట్యాగ్ ట్యాగ్ చేస్తాను, మీరు ఒకసారి చెక్ చేయండి. పట్టు శారీస్ మాత్రం తన దగ్గర చాలా బాగున్నాయి, ఎందుకంటే ఫొటోస్ అది పెట్టింది కాబట్టి చూశాను. నాకు ఈ బేబీ పింక్ లేదు అనిపించి ఈ పింక్ నేను తీసుకున్నాను, ఏదైనా కొంచెం డిజైన్ చేసుకుందాం బ్లౌజ్కి దానికి అని చెప్పని. యాక్చువల్గా లేస్ పర్ఫెక్ట్ గ్రీన్, నేను ఏదైతే శారీలో ఉందో అదే గ్రీను, బ్లౌజ్ కూడా వేద్దామని అనిపించింది కానీ అంత లుక్ రాదని అనిపించి వేయలేదు మొత్తానికి. సో నా షాపింగ్ అయింది, కానీ ఎప్పుడు నేనే తీసుకుంటాను కదా అని చెప్పని ఈసారి మా వారికి తీసుకున్నాను. నాకు అసలు వద్దు అని చెప్పని వెళ్ళడం అయితే షాపింగ్కి వెళ్ళాను, కానీ బ్లౌజులు మ్యాచింగ్ వాటికి వేరేవి తీసుకున్నాను. మా వారికి ఏంటంటే పెళ్ళిలో తిరుపతి దర్శనానికి బాగుంటుంది, తిరుమలలోను పెళ్ళికి బాగుంటుంది కదా అని చెప్పి రెండు కుర్తా సెట్స్ తీసాను. సెట్లు కదా ఓన్లీ కుర్తాలే, పై టాప్స్ ఏను, కింద బాటమ్స్ లేవు. ఒకటే మంచి ఎల్లో, నాకు ఎల్లో పట్టు చీర ఉంది, సో దానికి ఇద్దరం మ్యాచింగ్గా బాగుంటుందని చెప్పని ఇది ఒక kurta set twelve ninety nine ఎంత ఉంది. ఒకటేమో వైట్ తీసుకున్నాను. ఆబ్వియస్లీ వైట్ బాగుంటుంది కదా ప్లెజెంట్గాను, పెళ్ళిలో కానీ లేకపోతే దర్శనానికి వెళ్ళినప్పుడైనా వేసుకోవచ్చు అని చెప్పని. ఇవి షాపింగ్ చేసినవి, ఇవి నేను తీసుకున్నవన్నీ. నేను ఎలా ఉన్నాయి ఏంటంటే తప్పకుండా కామెంట్ సెక్షన్ తెలియజేయండి. ఇంకా పెళ్ళికంతా ఇప్పుడు ఇంకా మొదలు పెట్టాలి సూట్ కేసు సర్దడం, ఎందుకంటే చాలా చీరలే పట్టేలా ఉన్నాయి. ఉన్నది టూ డేస్ అయినా కూడా ఒక ఏడెనిమిది చీరలు అయినా డ్రెస్సులు అన్నీ కలిపి ఒక పెద్ద సూట్ కేసు సర్దాల్సి వస్తుంది. సో నా శారీస్ షాపింగ్, మ్యాచింగ్ షాపింగ్ ఎలా ఉంది, మా వారి కుర్తాలు ఎలా ఉన్నాయి, ముగ్గు పూజ ఎలా ఉంది, పాట ఎలా ఉంది, అన్నీ నాకు ఏ నచ్చినా సరే లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే మీకు ఏది నచ్చితే కామెంట్ సెక్షన్లో చెప్పడం కూడా మర్చిపోవద్దు. సో ఇంకా నెక్స్ట్ పెళ్ళి వ్లాగ్ అంతా వస్తుంది మీకు. మా సిస్టర్స్ అందరం ఎలా కలుస్తున్నాము, ఏంటి ఎలా షాపింగ్ చేస్తాము, అందరం ఏమేమి పట్టు చీరలు కట్టుకుంటున్నాము, అన్నీ మీకు కమింగ్ వీడియోస్లో వస్తాయి. ఒక మంచి మళ్ళీ హ్యాపీ అనమాట, మా అందరికీ హ్యాపీ మూమెంట్ ఇది. సో మళ్ళీ మిమ్మల్ని అందరూ తప్పకుండా కలుస్తాను. అంతవరకు బాయ్.